హల్కీకి మొక్కజొన్న అంటే ఇష్టం. చూసిరా? అప్పప్ప, ఎట్లా తింటారు చూసిరా? ఇట్లా కింద వేస్తే తినదు ఆమె, ఒకరు పట్టుకోవాలి దాన్ని. ఎట్లా తెచ్చుకుంటుంది చూడు. అదే ఆడే చుక్క చుక్క పడ్డాయి. ఇక్కడ ముందర కూర్చొని తిందురా. గింజలు బాగా తింటుంది వాళ్ళకి. ఇందాక మా అన్న ఇవి ఒలిచి వేస్తుంటే మా మమ్మీ ఎక్కువ పెట్టకు, పచ్చివి తింటే కడుపు నొస్తుంది అని చెప్పింది. అందుకని మా అన్న లాస్ట్లో ఒక లైన్ పెట్టి ఈయన అది ఇష్టంగా తింటుంది అంటే ఒకటే లైన్ పెట్టి ఇచ్చిండు. ఎట్లా తింటుంది చూడండి. ఇంకా సగం లేపేసింది. కామెడీగా కొరుకుతుంది. దూరమ్మా దూరం పోవే.